సో ఈరోజు మనకి ప్రధాన పత్రికలు అన్నింటిలో కూడా దాని గురించే మనకి బ్యానర్ ఐటమ్స్గా కనపడుతున్నాయి. మన ఆదాబ్లో అస్తమించిన ఆర్థిక వేత్త యాదిలో అనే ఆదాబ్లో వచ్చింది. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్కు ప్రముఖుల నివాళి. ఆయన నివాసానికి వెళ్లి మరి నివాళులర్పించిన రాష్ట్రపతి ముర్ము, ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా. భౌతికాయానికి సోనియా, రాహుల్, ఖర్గే సంతాపం. మన్మోహన్కు సీఎం రేవంత్, మంత్రులు, ఎంపీల నివాళి. ఆర్థిక సంస్కర్త మృతి దేశానికి తీరని లోటు. చంద్రబాబు కూడా వెళ్ళారు ఇక్కడికి. సో ప్రధాన పత్రికలు అన్నింటిలో కూడా మనకి ఈనాడులో కూడా ఈనాడులో కూడా మనకు అదే వచ్చింది. దీక్షాదక్షుడికి అశ్రు నివాళులు. manmohan singh పార్థివ దేహానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని పుష్పాంజలి. సంస్కరణలతో దేశ ఆర్థికాన్ని నవ్య పదంలో నడిపించిన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు యావత్ భారతావని శుక్రవారం కన్నీటి నివాళులర్పించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీ కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ తదితరులు ఆయన పార్థివ దేహం వద్ద పుష్పాంజలి ఘటించారు. దేశానికి మన్మోహన్ అందించిన సేవలు గుర్తు చేసుకున్నారు. ఆయన అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో శనివారం ఉదయం అంటే ఇవాళ ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు స్థానిక నిగంబోధ్ ఘాట్లో నిర్వహించినట్లు కేంద్రం హోంశాఖ తెలిపింది. తొంభై రెండేళ్ల మన్మోహన్ అనారోగ్యంతో గురువారం రాత్రి తుదిశ్వాస విడిచిన సంగతి తెలిసిందే. ఆయన మృతికి అమెరికా, చైనా సహా పలు దేశాలు సంతాపం వ్యక్తం చేశాయి. త్రివర్ణ పతాకం చుట్టిన మన్మోహన్ పార్థివ దేహాన్ని శుక్రవారం ఢిల్లీలోని ఆయన నివాసంలో ఉంచారు. సో ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమం జరగబోతుంది ఇవాళ. ప్రధాని మన్మోహన్ పార్థివ దేహం వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళి అర్పిస్తున్న ప్రధాని మోడీ. చిత్రంలో అమిత్ షా, సోనియా, రాహుల్, మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు కూడా వీళ్ళంతా కూడా వెళ్ళారు ఇక్కడి నుంచి. ఎందుకంటే ఆయనతో యూపీఏ హయాంలో ఎన్నో స్కాములు మనం విన్నాము, చూసాం. కానీ ఎవరు కూడా ఆ స్కాములకి బాధ్యుడిగా కానీ, ఆ స్కాములకి పితామహుడుగా కానీ ఏదైనా సరే మన్మోహన్ జీవితంలో ఆయన మీద ఒక్క మచ్చ కూడా లేకుండా ఆయన రాజకీయాలు చేశారు. దాదాపుగా ఆయన జీవితం మొత్తంలో ఒకే పార్టీ, ఒకే ఆశయం, ఒకే అంశంతో పనిచేశారు. ఈ రోజులో లాగా రివాలో పార్టీ, రేపో పార్టీ, ఎల్లుండో పార్టీ ఉండటం కానీ, అనవసరమైన విమర్శలు చేయటం కానీ ఇలాంటివి ఏవీ చేయలేదు. ఇవాళ రేపు చాలామంది ఫీలింగ్ ఏంటంటే మనం ఏదైనా విమర్శలు చేస్తేనో, లేకపోతే మీడియా ముందుకు వచ్చి అడ్డదిడ్డంగా తిడితేనో, ఏదన్నా సెన్సేషన్లు చేస్తేనో హైలైట్ అవుతామని చెప్పి ఇవాళ రేపు ఉండే రాజకీయ నాయకులు అందరి ఆలోచన. కానీ ఆయన జీవితంలో మొత్తం ఆయన రాజకీయ చరిత్రలో ఒక్క రోజు కూడా ఒక్క స్టేట్మెంట్ కూడా ఆయన వివాదాస్పదమైన స్టేట్మెంట్ ఇవ్వలేదు. సో అంతటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన మన నుంచి దూరం అవటం నిజంగా మనకు ఒక తీరని లోటుగానే ఉంది మనకి. సో ప్రధాని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కి Aadab TV తరఫున మరోసారి మేము నివాళులు అర్పిస్తున్నాం.